హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వీళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకున్నారు. అయితే ఫోన్లో ఏం మాట్లాడుకున్నారు ఎగ్జాక్ట్గా అనేది మనకు తెలియకపోయినప్పటికీ నరేంద్ర మోదీ గారు పెట్టిన ట్వీట్తో కొన్ని విషయాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. నరేంద్ర మోదీ గారు ఆయన పెట్టినటువంటి ట్వీట్ని తెలుగులో మనం గనక అనువదించి మాట్లాడితే, నా స్నేహితుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది. రెండోసారి విజయం సాధించి అధ్యక్ష పదవి చేపట్టిన ట్రంప్ను అభినందించాను. రెండు దేశాల మధ్య స్నేహం, ప్రయోజనాల విషయంలో మేం కలిసికట్టుగా ముందుకెళ్తాం. రెండు దేశాల ప్రజల అభివృద్ధి, ప్రపంచ శాంతి, సమగ్రత కోసం కలిసి ముందుకు వెళతాం. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి ట్వీట్ యొక్క సారాంశం. అయితే ముఖ్యంగా అండి, ఈ ట్వీట్ లోపల ప్రపంచ శాంతి, సమగ్రత, ప్రజల అభివృద్ధి ఇలాంటి పదాలు మనం గమనించవచ్చు. ముఖ్యంగా ప్రపంచ శాంతి అనగానే ప్రపంచంలో ప్రస్తుతం నడుస్తున్నటువంటి రెండు పెద్ద యుద్ధాలు, ఒకటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం, రెండోది ఇజ్రాయెల్ అలాగే హమాస్ దళాలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ రెండు యుద్ధాలతో గత నాలుగు సంవత్సరాలుగా ప్రపంచం అతలాకుతలమయ్యింది అని చెప్పక తప్పదు. అఫ్కోర్స్ ఇజ్రాయెల్కి సంబంధించిన యుద్ధం స్టార్ట్ అయ్యి రెండేళ్లయింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమై దాదాపు నాలుగేళ్లు కావస్తుంది. ఈ యుద్ధాల వల్ల పెరిగినటువంటి ధరలు, ఎన్నో దేశాల మీద పడినటువంటి ప్రభావము, ఇదంతా కూడా ప్రపంచంలోని ప్రతి దేశాన్ని ఆర్థికంగా ఇబ్బందుల లోపలికి నెట్టిన పరిస్థితి. అయితే డొనాల్డ్ ట్రంప్ వచ్చి రాగానే కొంత వార్నింగ్ కూడా ఇచ్చాడు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఒక వార్నింగ్ ఇచ్చాడు, ఆ యుద్ధం ఆగాలి అని చెప్పి. అలాగే ఇజ్రాయెల్ హమాస్ దళాలకు సంబంధించిన యుద్ధానికి సంబంధించి కూడా వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఈ రెండు యుద్ధాలకు సంబంధించిన చర్చ ఖచ్చితంగా మోదీ అండ్ ట్రంప్ మధ్య వచ్చి ఉంటుంది అన్నది మనం కొంత అర్థం చేసుకోవచ్చు. అంటే నరేంద్ర మోదీ గారు చెప్పుంటారు, ఈ రెండు యుద్ధాలకు సంబంధించి పెద్దన్న పాత్ర పోషించాలి డొనాల్డ్ ట్రంప్, మీరు పెద్దన్న పాత్ర పోషించి చర్చలకు ముందుకు గనక తీసుకొని వెళ్తే భారతదేశం వైపు నుంచి మేము కూడా స్వాగతిస్తాం, మేము కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం, ఇట్లా నరేంద్ర మోదీ గారు చెప్పుంటారు. అలాగే రెండు దేశాల ప్రజల అభివృద్ధి అన్న పాయింట్ నరేంద్ర మోదీ గారు హైలైట్ చేశారు. ముఖ్యంగా అండి, అమెరికాకు మన భారతదేశం నుంచి ఎన్నెన్నో ప్రోడక్ట్స్ అవసరం ఉంటుంది, సర్వీసెస్ అవసరం ఉంటుంది, హ్యూమన్ సర్వీసెస్ అవసరం కూడా ఉంటుంది. అలాగే మన భారతదేశానికి అమెరికా వైపు నుంచి టెక్నాలజీకి సంబంధించిన అవసరాలు ఉంటాయి. అలాగే అమెరికా తయారు చేసే వివిధ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ముఖ్యంగా టెక్నాలజీకి సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ, సెల్ ఫోన్స్ కానీ, వాటన్నింటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అవన్నీ భారతదేశంలో పెట్టించడం గురించి కూడా నరేంద్ర మోదీ గారు మాట్లాడి ఉంటారు అనేది మనకు కొంత అర్థమవుతోంది. అయితే వీటన్నింటితో పాటు డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్య తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చాలా సెన్సేషన్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా అమెరికాలో జన్మతః లభించే పౌరసత్వ హక్కును రద్దు చేస్తూ ఈ మధ్య డొనాల్డ్ ట్రంప్ ఒక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చాడు. అక్రమ వలసదారులకు జన్మించే పిల్లలకు లభించే పౌరసత్వాన్ని అమెరికా ప్రభుత్వం గుర్తించదు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్య స్పష్టంగా చెప్పారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. దాంతో అక్కడ ఉండే భారతీయులు కొంతమంది కలవరపాటుకు గురవుతూ ఉన్నారు, ఎన్ఆర్ఐస్. అయితే న్యాయపరంగా వలస వెళ్లిన వాళ్లకు మాత్రము తాము ఖచ్చితంగా మద్దతుగా నిలుస్తాము అని భారత విదేశాంగ శాఖ స్పష్టంగా చెప్తోంది. సరైన పత్రాలు లేకుండా అమెరికా వెళ్లిన వాళ్లను చట్టబద్ధంగా వెనక్కి తీసుకొచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. ఎందుకు ఇది మనం మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, అఫ్కోర్స్ మోదీ గారు కూడా ఈ పాయింట్ మాట్లాడుంటారు ట్రంప్తో. ఓ పక్క మెక్సికో దేశము ఫస్ట్ తమ దేశానికి ట్రంప్ పంపిస్తున్నటువంటి వాళ్లను, అంటే మెక్సికో వాళ్లనే పత్రాలు లేకుండా అమెరికాకు వెళ్ళారు, అలాంటి వాళ్లను తిరిగి మెక్సికోకు అమెరికా పంపిస్తోంది, బట్ మేము వాళ్ళకు సహాయ సహకారాలు అందించము అని మెక్సికో ప్రభుత్వం మొదట ప్రకటించింది. ఒక రచ్చలాగా తయారైంది అక్కడ. అంటే ట్రంప్ ఏమో వీళ్ళు ఇల్లీగల్గా వచ్చారు, నేను గెంటేస్తున్నాను అని చెప్పి ఫ్లైట్ ఎక్కించాడు. ఇల్లీగల్గా మా దేశం నుంచి నీ దేశానికి వచ్చారు కాబట్టి అలాంటి ఇల్లీగల్ గాళ్లను నా దేశం లోపలికి కూడా నేను రానివ్వను పో అని చెప్పి మెక్సికో వాళ్ళు అన్నారు ప్రభుత్వం. ఇదెక్కడి కర్మరా బాబు అని చెప్పి ఆ ఇల్లీగల్గా అమెరికా లోపలికి వెళ్ళిన వాళ్ళు తలకాయలు పట్టుకున్న పరిస్థితి. మరి వాళ్ళు ఎటు వెళ్ళాలి? మళ్ళీ తర్వాత మెక్సికో ప్రభుత్వం దిగొచ్చింది, సరే వాళ్ళని తీసుకుంటాము అన్నది. ఇవన్నీ లేకుండా డైరెక్ట్గా మన మంత్రి జయశంకర్ గారు కూడా ఈ పాటికే ప్రకటించారు. అంటే ట్రంప్ ప్రమాణ స్వీకారానికి జయశంకర్ గారు వెళ్ళారు కదా, ఆ టైంలో ఆయన ప్రకటించారు. ఇప్పుడు మోదీ గారు కూడా మాట్లాడి ఉంటారు ట్రంప్తో. ఏంటి, చట్టవిరుద్ధంగా ఎలాంటి డాక్యుమెంట్లు లేకుండా అక్రమంగా అమెరికాలోకి చొరబడ్డ అక్రమ వలసదారుల్ని, అంటే మన భారతీయుల్ని, ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఉంటే ఏంటి ఉన్నారు, సో తిరిగి భారతదేశానికి తీసుకెళ్లడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ప్రకటించింది భారత ప్రభుత్వం. సో డాక్యుమెంట్స్ లేని వలసదారులు అంటే undocumented immigrants, వాళ్ళ విషయంలో భారత్ వైఖరి స్థిరంగా ఉంది, వాళ్ళని మేము వెనక్కి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పారు. సో ఇదే విషయాన్ని అండి అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోకు జయశంకర్ గారు తెలియజేశారు. మరోపక్క జయశంకర్ గారు మోదీ గారు ఇప్పటికే ప్రకటించారు, భారతదేశము అక్రమ వలసలను గట్టిగా వ్యతిరేకిస్తోంది అని చెప్పి ప్రకటించారు. అక్రమ వలసలు మంచివి కావు, అవి అనేకమైన చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దారితీసే ప్రమాదం ఉంది. మన భారతదేశంలో ప్రతిభ ఉంది, నైపుణ్యం ఉంది. ప్రపంచ స్థాయిలో మన భారతీయ ప్రతిభ నైపుణ్యాలు ఉపయోగపడాలి అంటే లీగల్గా వెళ్ళాలి ఏ దేశానికైనా సరే, అంతే తప్ప లీగల్గా వెళ్ళి అవకాశాలు అందిపుచ్చుకోవాలి తప్ప ఇల్లీగల్గా వెళ్ళడము, డాక్యుమెంట్స్ లేకుండా వెళ్ళడము ఇవన్నీ కూడా తప్పు. ఆ విషయంలో మాత్రం భారతదేశం ఖచ్చితంగా తన అభిప్రాయాన్ని చెప్పింది. సో ఇక వీటన్నింటికి సంబంధించిన చర్చ వచ్చి ఉంటుంది. అలాగే Donald Trump H one B వీసాలకు సంబంధించి కూడా అండి ఉక్కుపాదం మోపే అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తోంది. అంటే కేవలం అక్రమ వలసదారుల మీదే కాదు, H one B visa H one B visa అక్రమం ఏం కాదు కదండి, లీగలే కదా అంటారేమో. బట్ ఎందుకో ట్రంప్ మొదటి నుంచి కూడా హెచ్ వన్ బి వీసా పట్ల కొంత కినుక వహిస్తూ ఉన్నాడు. అంటే హెచ్ వన్ బి వీసా మీద పెద్దగా పాజిటివ్ ఇంప్రెషన్ ఎందుకో లేదు ట్రంప్కు. హెచ్ వన్ బి ఆ విధానము, ఆ అప్లికేషన్ విధానము, తర్వాత లాటరీలు, తర్వాత పిలవడాలు, ఆ విధానమే పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది అనేది ట్రంప్ యొక్క ఆలోచన. అసలు అట్లా కాకూడదు, ఏదైనా సరే వాళ్ళకు ఒక టెస్ట్ లాంటిది పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని దేశాలు ఇంగ్లీష్ టెస్ట్ పెడతాయి, కొన్ని పాయింట్స్ ఇస్తాయి. ఇప్పుడు కెనడా దేశం ఉందనుకోండి, వాళ్ళు ఇంగ్లీష్ టెస్ట్ పెట్టడము, ఐఎల్స్ టెస్ట్ లాంటివి పెట్టడము, తర్వాత వాళ్ళకుండే అనుభవాన్ని బట్టి కొన్ని పాయింట్స్ ఇస్తూ రావడము, తర్వాత థరోగా బ్యాక్గ్రౌండ్ చెక్ చేయడము, ఇట్లా ఇవన్నీ అయిన తర్వాత ఆ పాయింట్స్ కట్ ఆఫ్లో నుంచి తీసుకురావడము, ఇట్లాంటి పనులు చేస్తూ వచ్చాయి. ఈవెన్ ఆస్ట్రేలియాలో కూడా అలాంటి పద్ధతి కొంత పాటించారు. ఇట్లా కొన్ని కొన్ని దేశాలలో, ఒకప్పుడు లండన్లో పాటించారు, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, హెచ్ఎస్ఎంపీ వీసా అని చెప్పి యూకేలో highly skilled man power something. So ఇటువంటివి చాలా దేశాలు పాటిస్తూ వచ్చాయి. అలాంటివి ఏమీ లేకుండా H one B visa lottery system పెట్టి గుంపులో గోవిందలాగా తోసేయడము, ఆ తర్వాత వాళ్ళకి స్కిల్స్ ఉన్నాయా లేవా తెలియదు అన్నటువంటి పరిస్థితి. నిజంగా కొన్ని పెద్ద పెద్ద కంపెనీలేమో నిజంగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళని పంపించడము ఇటువంటి పనులు చేస్తున్నాయి. కానీ అన్ని కంపెనీస్ ఆ పని చేయట్లేదు. మరోవైపు చూస్తే స్టూడెంట్స్ యూఎస్ఏకి వెళ్ళి అక్కడ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ కూడా ఫస్ట్ ఓపీటీ మీద ఉంటారు, వన్ ఇయర్ టూ ఇయర్స్. వాళ్ళు కూడా హెచ్ వన్ బికి వేసుకుంటూ ఉంటారు. సంవత్సరానికో రెండేళ్లకో మూడేళ్లకో లాటరీలో పిక్ అయిపోతుంది. ఒకసారి లాటరీలో పిక్ అయిపోగానే ఇంకా తర్వాత అది కంటిన్యూ అయిపోతుంటుంది లైఫ్. ఒక నాలుగైదేళ్ళు లేదు మూడేళ్ళు ఉందనుకోండి, హెచ్ వన్ బి మూడేళ్ళు ఇచ్చారనుకోండి, ఆ తర్వాత మళ్ళీ దాన్ని రెన్యూ చేసుకోవడము, అట్లా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ట్రంప్ ఆలోచన విధానం ఏంటంటే స్కిల్డ్ లేబర్, స్కిల్డ్ మ్యాన్ పవర్ని మాత్రమే ప్రపంచంలో గుర్తించి ఒక టెస్ట్ ద్వారా, పాయింట్ సిస్టమ్ ద్వారా తీసుకురావాలి వాళ్ళని అనేది మొట్టమొదటి నుంచి ఆయన ఐడియాగా ఉంది. సో అందుకని హెచ్ వన్ బి వీసాల మీద అంటే డైరెక్ట్గా పడకపోయినప్పటికీ క్రమక్రమంగా వాటిని తగ్గించే అవకాశము, ఆ హెచ్ వన్ బి ప్రాసెస్ లోపల కొంత టఫ్గా ఉండే సిస్టమ్ను పెంచుకుంటూ నియమ నిబంధనలు యాడ్ చేసుకుంటూ రావడము, ఇదే చేసేటట్టుగా అయితే కనిపిస్తుంది అంటే రాబోయే రెండు మూడేళ్లలో. సో చూద్దాం ట్రంప్ ఏం చేస్తాడో. మొత్తానికైతే మోదీ గారు ట్రంప్ గారు ఫోన్లో మాట్లాడుకున్నారు. రెండు దేశాల మధ్య డెఫినెట్గా సంబంధ బాంధవ్యాలు అయితే బలంగా ఉంటాయి. ఎందుకంటే మోదీ గారు ట్రంప్ ఇద్దరికి మధ్య ఒక స్నేహ హస్తం కూడా ఎప్పుడో మనం గమనించాం. మోదీ గారు ట్రంప్ ఇద్దరు కూడా కలిసి అమెరికా టెక్సాస్ రాష్ట్రంలోని హ్యూస్టన్లో హౌడీ మోడీ కార్యక్రమంలో పాల్గొనడము, ఇద్దరి మధ్య స్నేహం కూడా ఉండడం మనం గమనించవచ్చు. అది విషయం. ధన్యవాదాలు.